ైజ్ దేవునికి స్తోత్రం అనుదిన మన్నా అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ సోదరి సోదరులరా మన ప్రభులో రక్షకుడునైనా యేసు అతి శ్రాష్టమైన నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియచేస్తున్నారు ఈ శ్రాష్టమైన సమయంలో దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి యోగు గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయం ఐదవ వచనం దేవుడు ఆశ్చర్యముగా ధ్వని చేయును మనము గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయన చేయును ప్రభునందు ప్రియ దేవుని యొక్క బిడలరా చదవబడిన లేఖన భాగంలో మన దేవుడు చేసే ఒక అద్భుతమైన పని ఇక్కడ కనబడుతూ ఉంది ఆయన మనము గ్రహింపలేని గొప్ప కార్యములు చేసే దేవుడు మనం ఆరాధన చేసే దేవుడు గొప్ప దేవుడు ఆయన గొప్ప కార్యములు జరిగించే దేవుడు నిజమే అనేక మంది జీవితాలలో దేవుడు గొప్ప కార్యాలను జరిగించాడు ఒకనొక సమయంలో యూదా ప్రజలు బబులోను చెరకు వెళ్ళిన సమయంలో వారి జీవితం ఇక మన బ్రతుకింతే ఇక్కడే అనే నిరాశలో కృంగిపోయిన సమయంలో దేవుడు వారి జీవితంలో గొప్ప కార్యాలు జరిగించాడు ఆ గొప్ప కార్యాలు జరిగించినప్పుడు వారి దేవుని సన్నిధిలో నూట ఇరవై ఆరో కీర్తన రెండు మూడు వచనాల్లో ఒక అద్భుతమైన మాటలను వారు తెలియపరిచారు మనము కల కనిన వారి వలె ఉంటిమి మన నోటి నిండా మన నాలుక ఆనంద గానములతో నిండియుండెను అప్పుడు యహోవా వీరి కొరకు గొప్ప కార్యములు చేసేనని అన్యజనులు చెప్పుకొని యహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు మనము సంతోష భరితులమైతే వారు చెప్తున్నారు దేవుడు మా కొరకు గొప్ప కార్యాలు చేశాడు నిజమే ప్రియ దేవుని బిడలారా యూధ ప్రజల జీవితాలలో ఇస్రాయలీల జీవితాలలో దేవుడు అనేకమైన గొప్ప కార్యములను జరిగించాడు ఆ గొప్ప కార్యాలు చేసే దేవుడు ఈరోజు మన జీవితాల్లో కూడా గొప్ప కార్యాలు జరిగిస్తాడు మీ కుటుంబ విషయంలో గొప్ప కార్యాలు చేస్తాడు మీ బిడ్డల విషయంలో దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు మీరు చేయిచున్న చేతి పని విషయంలో గొప్ప కార్యాలు చేస్తాడు మీ వ్యాపార విషయంలో ఉద్యోగ విషయంలో చెరువుల విషయంలో చేతి పనుల విషయంలో దేవుడు ఆశ్చర్యమైన కార్యాలను ఆయన జరిగిస్తాడు అయితే ఈరోజు దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు చేయాలి అని అంటే మనం కూడా కొన్ని పనులు చేయాలి పరిశుద్ధ గ్రంథంలో ఏవేలు గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచ్చిన రాయబడి ఉంది ప్రవర్త అయిన ఏవేలు ద్వారా దేవుడు ప్రజలకు తెలియపరుస్తున్నాడు దేశమా భయపడక సంతోషించి గంతులు వేయము ఏహోవా గొప్ప కార్యములు చేసాను ఇక రాయబడినమాట దేవుడు ఆ దేశము కొరకు గొప్ప కార్యాలను చేశాడు ఎందుకు చేశాడు ఆ ప్రజలు ఏం చేశారు అని అడిగితే ఆ దేశములో నట గొంగలి పురుగులు మెడతలు పాసర పురుగులు చేడ పురుగులు వారి పంట పొలాల మీదకు వచ్చాయి ఒకదాని వెంబడి మరొకటి వచ్చి పంటలు పాడు చేశాయి పొలములు పాడైపోయాయి తోట చెట్లు పాడైపోయాయి ప్రజలకి సంతోషము లేదు అలా సంతోషము లేని దినాలలో ఏవేలు ప్రవక్త ప్రజలతో చెప్తున్నాడు ఉపవాస దినమును ప్రతిష్ఠించండి వ్రత దినమును ఏర్పాటు చేయండి దేవుని బ్రతిమాలు కొనుటకై దేశములోని పెద్దలను పిలవండి దేవుని సన్నిధిలో ప్రార్థించండి అని ఏ వేలు గ్రంథం రెండు అధ్యాయం పన్నెండు వచ్చి రాయబడి ఉంటుంది ఇప్పుడైనా మీరు ఉపవాసముండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మన తిరిగి నా యొద్దకు రండి అని ప్రభు పిలిచాడు ఆ కష్టకాలములో ఒక కీడు వెంబడి మరొక కీడు చేత ఒక వైరస్ వెంబడి మరొక వైరస్ చేత నలిగిపోయిన ప్రజలు దేవుని సన్నిధిలో ఉపవాసం ఉన్నారు కన్నీరు కార్చారు దేవునికి ప్రార్థన చేశారు అయితే ఇప్పుడు రెండు అధ్యయనం ఇరవై ఒకటి రాయబడి ఉంది దేశమా భయపడక సంతోషించి గొంతులు ఎగోవా మన కొరకు గొప్ప కార్యములు చేశాను దేవుని బిడలారా వారి జీవితంలో గొప్ప కార్యాలు జరగడానికి కారణం ఏంటో తెలుసా వారు దేవుని దగ్గరకు వచ్చారు వారు ఉపవాసం ఉన్నారు వారు కన్నీరు విడిచారు వారు దేవుని పాదాలు పట్టుకుని దేవుని బ్రతిమాలు కొన్నారు ఎండిపోయిన వారి పొలాలు పాడైపోయిన వారి తోటలు సంతోషము లేని వారి జీవితాలు మరలా దేవుని కార్యాల ద్వారా గొప్ప సంతోషాన్ని చూచారు ఈరోజు మీ జీవితాలు కూడా ఎలాగ ఉన్నాయేమో ఎండిపోయిన పరిస్థితులు ఆర్థికంగా ఎండిపోయిన పరిస్థితి ఆరోగ్యపరంగా ఎండిపోయిన పరిస్థితి సంతోష విషయంలో ఎండిపోయిన పరిస్థితి ఒకవేళ కృంగిపోయి ఉన్నావా భయపడొద్దు ఈ శాస్త్రమైన సమయంలో ప్రియ దేవుని విడలారా ఉపవాసం ఉండండి కన్నీరు విడవండి దేవుణ్ణి బ్రతిమలాడుకోండి ప్రార్థన చేయండి దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యాలు చేయబోతున్నాడు దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు చేయాలంటే ఉపవాసం ఉండి ప్రార్థించాలి మరొక విషయాన్ని కూడా పరిశుద్ధ గ్రంథంలో నుండి ధ్యానం చేద్దాం లుకా స్వార్థ మొదటి అధ్యాయం నలభై తొమ్మిదో వచ్చిన సర్వశక్తి మంతుడు నాకు గొప్ప కార్యములను చేశాను గనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారు నన్ను ధన్యురాలని అందరూ ఈ మాట ఎవరు చెప్పారు అని అడిగితే తల్లి అయిన మరియా ఎలిజబెత్ అమ్మగారితో చెప్తుంది అమ్మా సర్వశక్తి మంతుడు నా జీవితంలో గొప్ప కార్యాలు చేశాడు నిజమే అమ్మా మరి అమ్మగారు మీ జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేయడానికి కారణం ఏమిటి మరియా పరిశుద్ధురాలు పాపము లేనటువంటి స్త్రీ పవిత్రురాలు అందుకే దేవుని దూత వచ్చి దయా నీకు శుభం ప్రభు నీకు తోడయ్యున్నాడమ్మా అని చెప్పి మరియా భయపడకు ఇదిగో నువ్వు గర్భం ధరిస్తావు కుమారుని కంటావు ఆయన కేసు అని పేరు పెడతావు ఆయన గొప్పవాడు అవుతాడు ఆయన యాకోబు సంతతి వారిని యోగ యుగములు ఏలతాడు ఆయన రాజ్యం అంతము లేనిదై ఉంటది అని దేవదూతం మరియమ్మ గారితో మాట్లాడుతూ ఉంటే మరియ సంతోషించలా ఒక ప్రశ్న అడుగుతుంది అయ్యా నేను పురుషుని ఎరుగని దానిని నేనే పాపం చేయలేదే నేను కన్యకను నేను పవిత్రురాలను ఇది ఎలా జరుగును నిజమే మరి ఎవరు పరిశుద్ధురాలు పరిశుద్ధురాలు గనుకనే ఆమె జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేశాడు ఈరోజు ఈ మాటలు ప్రియ దేవుని పెడలారా మన జీవితంలో కూడా దేవుడు గొప్ప కార్యాలు చేయాలని ఆశపడుతున్నాం మంచిదే మన జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేయాలి అని అంటే మనం కూడా పరిశుద్ధులుగా ఉండాలి పవిత్ర జీవితాన్ని జీవించాలి ఎవరు పరిశుద్ధులుగా ఉంటారో ఎవరు పరిశుద్ధతను కాపాడుకుంటారో వారి జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు ఉన్నత స్థానంలో నిలబెడతాడు పరిశుద్ధ గ్రంథంలో దానియేలు అనే భక్తుడు ఉన్నాడు ఆ వ్యక్తుల గురించి వాక్యము రాయబడి ఉంటుంది దానియేలు పరిశుద్ధత కలిగిన వాడు లోపము లేనివాడు అని బైబిల్లో రాయబడి ఉన్నాయి పరిశుద్ధుడు గనుకనే లోపము లేనివాడు గనుకనే దేవుడు అతనిని బగులోను దేశానికే మూడవ అధిపతిగా చేశాడు పాత నిబంధనలో యాకోబు కుమారుడైన యోసేపు అతనిలో ఏ తప్పు ఏ పాపము లేదు గనకనే ఐగుప్త దేశానికే యువరాజుగా దేవుడు చేశాడు మీ జీవితాల్లో కూడా దేవుడు గొప్ప కార్యాలు చేయాలి అని అంటే ఉపవాసం ఉండి ప్రార్థించండి పరిశుద్ధులుగా జీవించండి ప్రభు ఇచ్చే ఆశీర్వాదాలు పొందుకోనండి దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను ఆశీర్వదించును గాక అలా మీ జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేయాలని మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను తల వంచండి కళ్ళు మూసుకోనండి మహాపరిశుద్ధుడును అత్యంత కృపా కనికరాలు కలిగిన మా ఎస్ అయ్యా అయ్యా మేము గ్రహింపలేని గొప్ప కార్యాలు చేసే దేవుడు అయ్యా మేము ప్రార్థించినప్పుడు మేము ఊహించిన దానికంటే మేము అడిగిన దానికంటే అత్యధికముగా అనుగ్రహించే దేవుడు అయ్యా అయా నీ బిడల కొరకు ప్రార్థిస్తున్నాను దీవించండి ఆశీర్వదించండి ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దండి వీరి జీవితాల్లో కూడా ఎండిన ప్రతి పరిస్థితులు అయా పచ్చగా సమృద్ధిగా ఆశీర్వాదకరముగా నింపబడినట్లు గొప్ప కార్యములు జరుగునుగా గాక జ్ఞాపిస్తున్నాను అయా వారు చేసే చేతి పనుల విషయంలో గొప్ప కార్యాలు చేయండి బిడల జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించండి అయా ప్రత్యేకమైన రీతిలో నీ బిడలను దీవించి ఆశీర్వదించండి సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రమే పొందుకోనమని యేసు అది పరిశుద్ధమైన నామం పేరట ప్రార్థన చేసి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి మన ప్రభు ఆయన మీకు తోడుగా ఉండి నడిపించుగా ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి సీసలి మన చర్చి తరపున మా కుటుంబ పక్షముగా మీకు శుభాలు తెలియపరుస్తున్నాం మే గాడ్ బ్లెస్ యు దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక దయచేసి గమనించండి మీ కొరకును మీ కుటుంబం కొరకును దేవుడు మిమ్మలను పరచాలని నిత్యము మేము ప్రార్థన చేస్తున్నాం ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్నాయడలా ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి తెలియపరచండి ప్రియ దేవుని బిడ్డలరా అనుదిన మన్న అనే ఈ వర్తమానాలు మీ స్నేహితులకు మీ బంధువులకు కూడా షేర్ చేయండి మన్నా చర్చ్ సీసలి అనే ఈ యూట్యూబ్ ఛానళ్లను సబ్స్క్రైబ్ చేయండి అందరికీ వందనాలు Vem,